మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ రైతులకు మాత్రమే, ఈ లిస్టులో ఉన్న వారికి మాత్రం, నేనైతే ఇక్కడ వీడియోలో ఏదైతే చూపిస్తానో లిస్టు, ఆ లిస్టులో ఉన్న వారికి మాత్రమే మనకు ఎకరానికి పదివేల రూపాయలు అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు పడతాయి, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా గత నెలలో చాలామంది రైతులు దాదాపు పదహైదు వేల రెండు వందల నలభై ఆరు మంది రైతులను అయితే గుర్తించింది తెలంగాణ ప్రభుత్వం. వారందరూ కూడా పంటలు నష్టపోయారని, అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద నష్టపరిహారాన్ని అందజేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హతలు ఉన్నటువంటి, అంటే ఈ లిస్టులో ఎవరైతే ఉన్నారో పదహైదు వేల రెండు వందల నలభై ఆరు మంది లిస్టులో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తున్నారా రాదా అని తెలుసుకోండి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే మీరు ఏ ఎవరినైనా సంప్రదించి మీకు డబ్బులు వస్తుందా రాదా కూడా తెలుసుకోవచ్చు. మీరు పంట నష్టపోయి ఉంటేనే మీకు డబ్బులు వస్తుంది. అలాగే రైతు బంధుకు సంబంధించి కూడా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా పెండింగ్ డబ్బులు అయితే తీసుకోండి. రైతు బంధుకు సంబంధించి, అంటే రైతు బంధు గతంలో విడుదల చేశారు ఐదు ఎకరాల వారికి. ఐదు ఎకరాల్లో చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రైతు బంధుతో పాటు మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం.